నమస్తే, welcome to masters online. ఈ వీడియోలో Global Peace Index 2025 రిపోర్టుకు సంబంధించిన ముఖ్యమైన సమాచారాన్ని మనము డిస్కస్ చేద్దాము. ఈ కరెంట్ అఫైర్స్లో మోస్ట్ ఇంపార్టెంట్. సో ఇందుకు నెక్స్ట్ మనకి తెలంగాణలో 2026లో అతి త్వరలో ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ రాబోతుంది. తర్వాత గ్రూప్స్ కూడా రావడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయండి సీరియస్గా. సో కరెంట్ అఫైర్స్ మీద ఎక్కువ దృష్టి పెట్టండి. వీటితో పాటు ఇతర సబ్జెక్టులను కంపల్సరీ సీరియస్గా ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మరి మన టాపిక్ ఏంటి? GPI, Global Peace Index 2025. అంటే ఇక్కడ గ్లోబల్ పీస్ అంటే ప్రధానంగా తీసుకుంటే ప్రపంచ శాంతి సూచిక. దీని ప్రకారం 2024-25లో మరి ఏ ఏ దేశాలు సో అత్యంత శాంతియుత దేశాలుగా ఉన్నాయి, తర్వాత ఏ ఏ దేశాలు అత్యంత అస్థిరత దేశాలుగా ఉన్నాయి అనేది మనం చూసుకుందాము. దాన్ని తీసుకున్నట్టయితే గ్లోబల్ పీస్ ఇండెక్స్ ఇది తీసుకున్నట్టయితే సో ఇక్కడ ఎవరు పబ్లిష్ చేస్తున్నారంటే the Institute for Economics and Peace, the Institute for Economics and Peace అనేది జిపిఐని పబ్లిష్ చేస్తుంది. సో దీంట్లో ఎన్ని ఇండికేటర్ తీసుకుంటున్నారంటే సో 23 సూచికల్ని తీసుకోవడం జరుగుతుంది. 23 ఇండికేటర్స్ ని పరిగణలోకి తీసుకుంటున్నారు. దాంట్లో ప్రధానంగా ఏంటంటే militarization, external conflicts, homicide and terrorism అనే ప్రధానమైన తీవ్రవాదం కానీ, ఆత్మహత్యలు కానీ, తర్వాత ఈ ఆర్మీ పరిపాలనలు కానీ ఇలాంటివి ప్రధానంగా తీసుకుంటారు. సో తీసుకొని ఇక్కడ మొత్తం మీద 2025 సంబంధించి ఎన్ని దేశాలలో సర్వే చేయడం జరిగిందంటే 163 దేశాలలో ఈ జీపీఐ సంబంధించి సర్వే చేయడం జరిగింది. దీంట్లో దాదాపు 99% ప్రజల్ని దీంట్లో ఇన్వాల్వ్ చేయడం జరిగింది ప్రపంచవ్యాప్తంగా, అంటే ఈ 163 దేశాల్లో. మరి ఇక్కడ జీపీఐ ప్రకారం మరి ఇక్కడ మన దేశాన్ని పరిశీలించినట్టయితే 2025 ఏంటంటే ప్రధానంగా వరల్డ్ వార్ 2 కంటే, అంటే ఈ ఇండెక్స్ ప్రకారం వరల్డ్ వార్ రెండో ప్రపంచ యుద్ధం కంటే ఎక్కువ అస్థిరత ప్రపంచవ్యాప్తంగా ఏర్పడిందట. మరి దాని ప్రకారం పరిశీలించినప్పుడు గమనించండి, ఇక్కడ 2025 ర్యాంకింగ్ మనం పరిశీలిస్తే 2025 ర్యాంకింగ్ లో అత్యంత శాంతియుత దేశాలు అంటే అల్లర్లు అత్యల్పంగా జరిగిన దేశాలు ఏంటి అంటే ఐస్లాండ్, ఐర్లాండ్, న్యూజిలాండ్. అన్ని ల్యాండ్లే, Iceland, Ireland, New Zealand. So Iceland, Ireland అనేది యూరోప్ నుండి, న్యూజిలాండ్ ఆస్ట్రేలియా ఖండం నుండి. ఇక నెక్స్ట్ అంటే ఇక మోస్ట్ పీస్ఫుల్ కంట్రీస్ ఎప్పటి నుండి? ఇక్కడ 2008 నుండి ఇవే ఉంటున్నాయంట. నెక్స్ట్ తీసుకున్నట్టయితే లీస్ట్ పీస్ఫుల్ 2025లో అసలు శాంతి అనేది లేని దేశాలు ఏంటి అని తీసుకున్నప్పుడు రష్యా, ఉక్రెయిన్. ప్రపంచానికి తెలుసు, మనకందరూ తెలుసు, రష్యా ఉక్రెయిన్ యుద్ధం దాదాపు 2 సంవత్సరాల నుంచి జరుగుతూనే ఉంది. ఆఫ్రికాలో తీసుకున్నట్టయితే సూడాన్, అక్కడ సైనిక పరిపాలన జరుగుతుంది, తర్వాత అరాచకం అనేది ఎక్కువ జరుగుతుంది. సో నెక్స్ట్ డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగో అంటే కాంగో అండ్ ఆసియా ఖండంలో యమన్ దేశం. ఇవి అత్యల్ప శాంతియుత దేశాలు గుర్తుపెట్టుకోండి. రష్యా, ఉక్రెయిన్ దేశాలు, next Sudan and Congo, Yemen దేశాలు. ఇక మన ఆసియా ఖండం వైపు వచ్చేస్తే సాధారణంగా ఆసియాలో టాప్ 10 లో ఉన్న దేశం ఏంటంటే సింగపూర్. ఎప్పుడైనా టాప్ 10 లో సింగపూర్ అనేది ఉంటుంది. సింగపూర్ లో ఇలాంటి వాటికి సంబంధించి చట్టాలు కానీ అక్కడ అత్యంత కట్టుదిట్టంగా ఉంటాయి కాబట్టి ఆసియా ఖండం నుండి సింగపూర్ అనేది టాప్ 10 లో ఉంది. నెక్స్ట్ మన ఇండియా ర్యాంక్ ఈసారి ఎంత ఉంది? సో ఇక జీపీఐ ఇండెక్స్ ప్రకారం 115th place లో మన ఇండియా నిలిచింది. అంటే గత సంవత్సరంతో పోలిస్తే 2024తో పోలిస్తే కొంచెం ఏంటంటే ఒక స్థానాన్ని ఎగబాకింది. సో అట్లా పాకిస్తాన్ అనేది 144th place లో ఉంది. నెక్స్ట్ ఇతర దేశాలు తీసుకున్నట్టయితే అంటే ఆల్మోస్ట్ ఇక మనం ఏదే మన ఇండియా ర్యాంక్ అనేది ఇంపార్టెంట్, 115th rank అనేది గుర్తుపెట్టుకోండి. ఇది గ్లోబల్ పీస్ ఇండెక్స్ కు సంబంధించి ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ గుర్తుపెట్టుకోండి.